Hi friends, welcome to SB Info. ఈరోజు మనం కౌశలం అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్టర్ చేసుకున్న వారందరికీ ఉపయోగపడే ఒక ముఖ్యమైన వీడియో చేసుకుందాం. ఈ వీడియోలో ఏం తెలియజేయాలనుకుంటున్నారంటే, ప్రభుత్వం త్వరలో ఆన్లైన్ స్కిల్ టెస్ట్ నిర్వహించబోతుంది. ఆ టెస్ట్ ఎలా ఉంటుంది, దానికి ఏమేమి అవసరం ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Hi friends, welcome to SB Info channel. Andhra Pradesh ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కౌశలం సర్వే. ఈ సర్వేలో భాగంగా తదుపరి ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వారందరికీ ఆన్లైన్ స్కిల్ టెస్ట్ నిర్వహించబోతుంది. ఈ టెస్ట్ కోసమని నవంబర్ 10, 2025 తారీఖున గ్రామ వార్డు సచివాలయంలోని సిబ్బంది ద్వారా మార్క్ టెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ మార్క్ టెస్ట్ను ఆధారం చేసుకుని మనకు ఈ ఆన్లైన్ స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుందో అన్నది మీకు వివరించబోతున్నాను. మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింకును గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు రిజిస్టర్, లాగిన్ అని రెండు బటన్స్ కనిపిస్తాయి. వాటిలో రిజిస్టర్ బటన్ పై క్లిక్ చేస్తే మీకు ఫర్గాట్ గెట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయమని అడుగుతుంది. మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది మీ మొబైల్కి. ఏ మొబైల్కి అయితే ఆధార్ లింక్ అయి ఉందో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. తదుపరి మీ మొబైల్ నెంబర్ని అడుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ ఇచ్చి ఆ మొబైల్ కూడా ఓటీపీ వస్తుంది. అక్కడ కూడా ఆ ఓటీపీ ఎంటర్ చేసి తదుపరి మీకు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమని ఒక ఆప్షన్ వస్తుంది. అక్కడ మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ 2 సార్లు పాస్వర్డ్ని ఎంటర్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. 2 సార్లు ఎంటర్ చేసి పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. తదుపరి మీ ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ కొరకు ఈమెయిల్ ఎంటర్ చేసి ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేసి ఆ ఓటీపీ ద్వారా ఆ ఈమెయిల్ని వెరిఫై చేసుకోవాలి. తదుపరి ఆధార్ ఈకేవైసీ వెరిఫికేషన్ చేయించుకోవాలి. దీనికోసం మీరు ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలి. ఆ తదుపరి మీకు వెరిఫికేషన్ సక్సెస్ అని ఒక పాపప్ బాక్స్ డిస్ప్లే అవుతుంది. దాన్ని కంటిన్యూ చేస్తే మీకు డాష్బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ప్రొఫైల్ డీటెయిల్స్లో మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ని అప్డేట్ చేసుకోవచ్చు. అక్కడ ఎడిట్ ఆప్షన్ ద్వారా ఏవైతే మీ బేసిక్ డీటెయిల్స్ అసంపూర్తిగా ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లో ఏమన్నా పొరపాట్లు ఉన్నా సరి చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఇవ్వాలనుకున్నా కూడా మీరు అక్కడ ఇవ్వచ్చు. అలాగే మీ ప్రొఫెషనల్ డీటెయిల్స్ని కూడా, ప్రొఫెషనల్ డీటెయిల్స్ అనగా మీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏవైనా ప్రీవియస్గా మీరు వర్క్ చేసి ఉంటే ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ని కూడా అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ప్రీవియస్గా ఏదైనా ప్రాజెక్ట్పై వర్క్ చేసి ఉంటే ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కూడా అక్కడ అప్డేట్ చేసుకుని సేవ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా స్పెషలైజేషన్ అంటే కంప్యూటర్ సంబంధించి కానీ వేరే స్కిల్స్ సంబంధించి ఏదైనా స్పెషలైజేషన్ చేసి ఉంటే ఆ స్కిల్స్ కూడా అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. ఆ సర్టిఫికేట్స్ కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. ఈ విధంగా అప్డేట్ చేసిన తర్వాత మీరు స్కిల్ అసైన్మెంట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీకు మీరు అసైన్మెంట్ రాయడానికి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దీనిలో కెమెరా, మైక్రోఫోన్, ఫుల్ స్క్రీన్కి పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీరు స్టార్ట్ అసైన్మెంట్ అని బటన్ మీద క్లిక్ చేస్తే మీకు మీ క్వాలిఫికేషన్కు తగిన ప్రశ్నలు డిస్ప్లే అవుతాయి. వాటికి మీరు సమాధానాలు ఇచ్చి సబ్మిట్ చేస్తే ఆ అసైన్మెంట్ అనేది పూర్తవుతుంది. మీకు అసైన్మెంట్ పూర్తయినట్టుగా ఒక పాపప్ అసైన్మెంట్ కంప్లీటెడ్ అని వస్తుంది. తదుపరి మీరు డాష్బోర్డ్కి వెళ్ళినట్లయితే అక్కడ మీ టెస్ట్ యొక్క స్టేటస్, మీ టెస్ట్ స్కోరు డిస్ప్లే అవుతాయి. ఈ విధంగా ఎవరైతే కౌశలం సర్వేలో రిజిస్టర్ అయి ఉన్నారో వారందరూ కూడా ఈ స్కిల్ టెస్ట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.